Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లా దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. 2025 ఫిబ్రవరి 22వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనము. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, కొందరిని గూర్చి జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనసుకు గొప్ప అనుభూతి కలుగుతుంది. వారి మాటలు, వారి క్రియలు, వారి భక్తి జీవితము, వారి విశ్వాసపు నడక, వారి దైవిక ఉపదేశ క్రమము అనుసరించి వారి అంతటా భక్తి జీవితంలోనూ ఆశీర్వాదాల బాటలో నడవాలని తలుస్తూ ఉంటాము. మన తల్లిదండ్రులను, ఆత్మీయులను, గొప్ప ప్రార్థనాపరులను, ఇష్టులను జ్ఞాపకం చేసుకుంటే మనకు ఎన్నో అనుభవాలు, జ్ఞాపకాలు, అనుభూతులు మదిలోకి వస్తాయి. అన్నిటికీ మించిన వారి సాక్ష్యము మనలను కదిలిస్తాయి, మనలను ఉజ్జీవింపచేస్తాయి, మనకి మార్గనిర్దేశం. ప్రతి ఒక్కరి జీవితాలలో ఎవరో కొందరు ఇలాంటి వారు ఉంటారు. తప్పక వారిని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎంతో ఆశీర్వాదకరమైన అనుభూతి మనకు కలుగుతుంది, కలిగింపచేస్తాయి కూడా. మనలో ఎందరో విశ్వాస జీవితంలో విమోచింపబడి ఉచితముగానే నీతిమంతులుగా తీర్చబడుతున్నారు. విశ్వసించిన వారు నీతిమంతులు, క్రీస్తులో ఉన్నవారు నీతిమంతులు, యేసుక్రీస్తు వారి రక్తంతో కడగబడిన వారు నీతిమంతులు, దేవుని ఆత్మ ద్వారా పరిశుద్ధపరచబడిన వారు నీతిమంతులు, విశ్వాసపు క్రియలు కలిగిన వారు నీతిమంతులు. ఇలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారి వారి జీవిత అనుభవాలను బట్టి మనకు ఎన్నో విషయాలు నేర్పిస్తారు. అవి అన్నీ మనకి ఆశీర్వాదకరమగును. లోకమును లోకస్తులను జ్ఞాపకం చేసుకొనుట వలన మేలైన ప్రయోజనము ఏమీ ఉండకపోవచ్చు, కానీ నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. కావున విశ్వాసులను జ్ఞాపకం చేసుకొనండి. యేసు రక్తంతో కడుగబడిన వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆత్మ నింపుదల గల వారిని జ్ఞాపకం చేసుకొనండి. విశ్వాసపు క్రియలు గల వారిని జ్ఞాపకం చేసుకోండి. అలాంటి వారు మనలను కదిలిస్తారు, మనలను ఉజ్జీవింపచేస్తారు, మనకు మార్గనిర్దేశం చేస్తారు. మీరు ముఖ్యంగా మన తల్లిదండ్రులు, ఆత్మీయులు, ప్రార్థనాపరులు, సన్నిధిపరులు, బోధకులై ఉంటారు. వారు చేసిన కార్యములను, వారు పడిన కష్టములను, వారిని దేవుడు దీవించి వారికి ఇచ్చిన ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకోవాలి. ఆదర్శవంతంగా నడవాలి. తల్లిదండ్రులైన వారు పెంచి పెద్ద చేయడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఆరాటపడిన వారుగా ఉంటారు. కడుపు కట్టుకుని పెంచుతారు.
జీవితంలో ఉన్నత శిఖరాలను ఎక్కించమని దేవుణ్ణి ప్రాధేయపడుతూ ఉంటారు. మనం జీవితంలో తొట్టుపడినను మన పక్షముగా దేవునికి మొరపెట్టువారుగా ఉంటారు. వారి కన్నీటి ప్రార్థన విన్న దేవుడు ఆయన యొక్క దీవెనలు, సన్నిధి తోడుగా ఉంచుతారు. వారి ప్రార్థనలే మనకు, మన జీవితమునకు, మన బిడ్డలకు ఆశీర్వాదకరముగా ఉంటాయి. వాటిని తరతరములకు ఆశీర్వాదకరముగా కొనసాగించు దేవుడు యేసుక్రీస్తు. కావున ఇట్టి జ్ఞాపకం ద్వారా నీతి సూర్యుడైన యేసుక్రీస్తు కృప సర్వపరిశుద్ధులపై, వారి బిడ్డలైన మనపై కుమ్మరించి మేలైన ఆదరణ ఇచ్చి నడిపించును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు, దేవా మానవుడు ధన్యుడు, ధన్యుడు దైవజనుడు ధరణి జనులందరికన్నా అన్యులెంతటి వారైనా అతనికి సాటిరారు. ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు. మరియు దైవాజ్ఞలున్న పరిశుద్ధ శాస్త్రము చూచి, మరియు దైవాజ్ఞలున్న పరిశుద్ధ శాస్త్రము చూచి మురియుచూరే పగళ్ళు స్మరించుచుండునతడు ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు. అతడేటి ఓరమొలిచి ఆకువాడనిదై తగిన, అతడేటి ఓరమొలిచి ఆకువాడనిదై తగిన ఋతువున గాయు చెట్టై హెచ్చారిల్లును గాన ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు. ధన్యుడు దైవజనుడు ధరణి జనులందరికన్నా అన్యులెంతటి వారైనా అతనికి సాటిరారు. ధన్యుడు దేవా మానవుడు ధన్యుడు.
అందరికీ మరనాత.